దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుడు నిన్ను దర్శించు దినము. ఈ దినమున దేవుడు నిన్ను దర్శించాలని, నీతో మాట్లాడాలని, నిన్ను ఆశీర్వదించాలని ఆయన కోరుకుంటున్నాడు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది కదా, లూకా సువార్త 19వ అధ్యాయం 43వ వచనములో, ప్రభువు నిన్ను దర్శించు కాలము నీవు ఎరగకుంటివి. ప్రభువు నిన్ను దర్శించేటటువంటి కాలమును నీవు ఎరగకుంటివి. కానీ ఈ దినమున దేవుడు నీకు ఒక అవకాశం ఇచ్చి మరలా ఆయన మాటని చెప్పుచున్నాడు. దేవుడు నిన్ను దర్శించు దినమంట ఈ దినము. వాక్యం సెలవిస్తా ఉంది కదా, కీర్తనలు 66వ అధ్యాయము 5వ వచనంలో, నరుల ఎడల ఆయన జరిగించు కార్యములను చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు. మనందరి ఎడల ఆయన జరిగించేటటువంటి కార్యములు గొప్పవిగా ఉంటూ ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఆయన జరిగించేటటువంటి కార్యములు అనగా ఆయన దర్శించేటటువంటి ఈ దినమున ఆయన చేసేటటువంటి కార్యములను నువ్వు అనుభవించడానికి ఆయన తట్టు నువ్వు తిరిగి ఆయన దగ్గరికి నువ్వు వచ్చినట్లయితే నీ జీవితంలో అద్భుత కార్యం చూస్తావు. నీ జీవితంలో కరువు అనేది ఉండదు. నీ జీవితంలో సమృద్ధి అనేది ఉంటుంది. నీ జీవితంలో లోటు అనేది ఉండదు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. రూతు గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనంలో, వారికి ఆహారం ఇచ్చుటకు యెహోవా తన జనులను దర్శించెనని ఆమె మోయాబు దేశంలో వినెను గనక మోయాబు దేశమును విడిచి వెళ్ళుటకై ఆమెయు ఆమె కోరండ్రును ప్రయాణమైరి. నయోమి బెత్లెహేము నుండి మోయాబు దేశమునకు వెళ్ళింది. బెత్లెహేములో కరువు వచ్చినప్పుడు ఎప్పుడైతే ఆమె మోయాబు దేశమునకు వెళ్ళిందో తన జీవితంలో ఉన్నవన్నీ కూడా కోల్పోయింది. దేవుని బిడ్డలారా, మరలా ఒక వార్త విన్నది, దేవుడు ఆ యొక్క విడిచిపెట్టినటువంటి ఊరిని దర్శించి ఉన్నాడు అని. ఎప్పుడైతే ఆ వార్త ఆమె విన్నదో, ఆమె ఎక్కడైతే ఉన్నదో ఆ చోటును, ఆ ప్రదేశమును, ఆ ప్రాంతమును విడిచిపెట్టి దేవుడు దర్శించేటటువంటి ఆ యొక్క ప్రజల మధ్యకి ఆమె వచ్చి ఉన్నది. ఎప్పుడైతే ప్రజల మధ్యకి ఆమె వచ్చిందో, దేవుడు దర్శించే దినమున ఆమె విన్నటువంటి మాటను బట్టి ఆమె దేవుని వైపు లేక ఆమె విడిచిపెట్టినటువంటి ప్రాంతము వైపు, ఊరి వైపు తిరిగిందో ఆమె జీవితము ఆశీర్వాదకరముగా మారింది. దేవుని బిడ్డలారా, ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కూడా అదే. ఏ మందిరమునైతే నువ్వు విడిచిపెట్టి దూరముగా లోకంలో కలిసిపోయినావో, దేవునికి దూరం అయిపోయి శరీరానుసారమైనటువంటి జీవితము నువ్వు జీవిస్తూ ఉన్నావో, ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు నిన్ను దర్శిస్తున్నాడంటే ఈ దినమున దేవుడు నిన్ను దర్శించేటటువంటి ఈ దినమున నీవు దేవుని వైపు తిరిగి నువ్వు వచ్చినట్లయితే దేవుని బిడ్డలారా, నీవు నీ కుటుంబము క్షేమంగా ఉంటారు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు.
వాక్యం సెలవిస్తా ఉంది కదా, వ్యర్థమైనటువంటి దర్శనమైనను ఇచ్చకములాడు సోదెకాండ్రు మాటలైనను ఇశ్రాయేలీయులలో ఇక ఉండవు. దేవుని బిడ్డలారా, దేవుని విడిచి, సత్యాన్ని విడిచి అసత్యాన్ని పట్టుకొని నువ్వు ఉన్నావు. కానీ అసత్యమును విడిచి సత్యములోనికి నీవు వచ్చినట్లయితే దేవుడు ఈ దినమున నిన్ను సర్వసత్యములోనికి నడిపిస్తాడు. దేవుని బిడ్డలారా, నువ్వు సర్వసత్యములోనికి నువ్వు ఎప్పుడైతే వెళ్తావో, సర్వసత్యములోనికి నడవాలనేటటువంటి ఆశ నీలో ఎప్పుడైతే కలుగుతుందో ఆత్మతో నింపబడతావు నువ్వు. పరిశుద్ధాత్మ ద్వారా నిన్ను దేవుడు నింపబోతూ ఉన్నాడు. ఈ దినమున దేవుడు నీ పట్ల గొప్ప కార్యము చేయడానికే ఆయన నీతో మాట్లాడుతూ, ప్రభువు దినము ఈ దినమున ఆయన నిన్ను దర్శించే దినము, ఆయన నీతో మాట్లాడే దినము, ఆయనని మనమందరము కూడా, నీవు నేను మనందరి కుటుంబాలు ఆయనను ఆరాధించే ఈ దినమున దేవుని మందిరములో ఏకాత్మ కలిగి ఏక హృదయముతో ఆయనను ఆరాధించినప్పుడు నీ జీవితంలో ఉన్న అడ్డులన్నిటిని కూడా ఆయన తీసివేస్తాడు. దేవుని బిడ్డలారా, ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. యెహోవానైన నేను మాట ఇచ్చుచున్నాను, మాట ఇచ్చిన దేవుడిని నేను నెరవేరుస్తాను, ఆలస్యం అనేది లేకుండా నేను నెరవేరుస్తాను అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతున్నాడు. దేవుడు నీ పట్ల ఇంత చక్కని అవకాశం ఇచ్చినప్పుడు ఆయన వైపు తిరగకుండా మీరు ఉన్నట్లయితే దేవుని బిడ్డలారా, అంత గౌరవం ఇంకొకటి లేదు. ఆయన వైపు తిరగండి, సమయం ఉండగానే ఆయన వైపు తిరగండి, సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. దినములు చెడ్డవి కనుక దేవుని బిడ్డలారా ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఆయన దర్శించే దినము వచ్చి ఉన్నది, ఆయన దర్శించాలని ఆశపడుచున్నాడు. దేవుని బిడ్డలారా, నీవు ఆయన వైపు తిరిగినట్లయితే, నీ మనసు మార్చుకొని ఈ దినమున నీవు దేవుని మందిరమునకు వెళ్ళి ఆయన స్తుతించి ఘనపరిచి ఆరాధించినట్లయితే నీ జీవితంలో గొప్ప కార్యము, నీ పిల్లల జీవితంలో గొప్ప కార్యము, నయోమి జీవితంలో జరిగిన అద్భుతము, రూతు జీవితంలో జరిగిన అద్భుతము, శారా జీవితంలో జరిగిన అద్భుతము నీ జీవితంలో కూడా ఆయన అద్భుతం చేయబోతూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఈ దినమున 65వ కీర్తన 9వ వచనములో, నీవు భూమిని దర్శించి దాన్ని తడుపుచున్నావు, దానికి మహదైశ్వర్యము కలుగజేయుచున్నావు. ఎంత చక్కని మాట. దేవుడు భూమిని దర్శించి దాన్ని వర్షము చేత తడుపుచున్నాడు. భూమి తడిచినప్పుడు దానిలో నుండి ఏ రీతిగానైతే మొలకలు వస్తాయో దేవుడు నిన్ను కూడా దర్శించి నిన్ను నీ కుటుంబాన్ని తడపాలని చూస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ ద్వారా నిన్ను తడపాలని చూస్తూ ఉన్నాడు, నీ కుటుంబాన్ని తడపాలని చూస్తున్నాడు. ఎప్పుడైతే ఆ పరిశుద్ధాత్మ ద్వారా నీవు ఎప్పుడైతే తడపబడతావో నీవు నీ కుటుంబము దేవుడు ఆశీర్వదించులాగున మహదైశ్వర్యముతో నిన్ను నీ కుటుంబాన్ని ఆయన ఆశీర్వదిస్తున్నాడు. కాబట్టి ఆయన దర్శించు దినమున నువ్వు నిర్లక్ష్యము చేయకుండా ఆయన తట్టు తిరిగి నువ్వు వచ్చినట్లయితే నిన్ను నీ కుటుంబాన్ని ఆయన నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.